ముందున్నాము, ముందున్నాము.
కాకినాడ జిల్లా Mummidivaram నియోజకవర్గంలో TalarevuMandal ఇంజరం పంచాయతీలో రహదారి సౌకర్యం లేని స్థలంలో అధికారులు అంగన్వాడీ భవనాన్ని నిర్మిస్తున్నారు. స్థానిక షిరిడి సాయిబాబా వారి ఆలయం వద్ద నూతనంగా నిర్మిస్తున్న అంగన్వాడీ భవనానికి సంబంధించిన రహదారిపై వివాదం నెలకొంది. గ్రామానికి చెందిన ఒక దాత అంగన్వాడీ భవనానికి స్థలాన్ని బహుకరించారు. అయితే ఈ భవనానికి వెళ్లేందుకు సరైన రహదారి లేదు. అధికారులు భవన నిర్మాణాన్ని ప్రారంభించి నిధుల కొరత కారణంగా అసంపూర్తిగా నిలిపివేశారు. తమ స్థలంలో పంచాయతీ సిబ్బంది పనులు చేయడం, కనీసం సమాచారం ఇవ్వకపోవడం పట్ల పెద్దింటి వెంకట గణేష్ అసంతృప్తి వ్యక్తం చేశారు.
కరెక్టా కాదా అనేది. అంతేకాకుండా ఈ పూర్తి ఎవిడెన్సెస్ నా దగ్గర ఏవైతే ఉన్నాయో డాక్యుమెంటరీ ఎవిడెన్సెస్ తో సహా నేను పూర్తిగా ఇచ్చి ఉన్నాను అధికారులకి. అంతేకాకుండా పంచాయతీ కార్యనిర్వహణాధికారి వారికి ఇచ్చాను, మండల రెవెన్యూ అధికారి వారికి కూడా 5వ తారీఖు మే నాడు ఇచ్చాను, మండల అభివృద్ధి అధికారి గారికి కూడా సేమ్ అదే రోజుని మే 5వ తారీఖుని నేను నా యొక్క అబ్జెక్షన్స్ రైజ్ చేస్తూ, నా యొక్క అబ్జెక్షన్స్ అంటే ఈ అబ్జెక్షన్స్ కూడా కాదు, అవి ఏంటంటే ఉన్న జెన్యూనిటీ విషయాన్ని పర్స్యూ చేసి అధికారులు ఒక నిర్ణయం తీసుకుని సమన్వయంతో వెళ్తే బాగుండేది. అలా కాకుండా అవుట్ రైట్ గా వీరు వెళ్ళి ఉన్నారు. దీనికి ఇప్పటికైనా అధికారులు కనీసం స్పందించి పూర్తి న్యాయం చేస్తారని, అంతేకాకుండా ఒకవేళ చిన్నపిల్లలు వచ్చిన వాళ్ళు ఏదైనా వర్షాకాలంలో వాటిలోనూ ఏదైనా ఇబ్బంది వస్తే, ఏదైనా ఆ పాత గోడలు ఆనుకుని ఉండి అటుపక్క పడినా ఎవరినైనా పడినా పిల్లల మీద వాహనాల మీద పడడానికి పూర్తి అవకాశం ఎలా ఉందో ఒకసారి మీరే చూడొచ్చు. వీటిలన్నింటినీ పూర్తిగా పరిష్కరించి తగు న్యాయం చేయాలి, చేస్తారని ఆశిస్తున్నాను ఇప్పటికైనా. అంతేనే కానీ ఏదో అధికారం ఉందనో లేదా వెనకాల సపోర్ట్ ఉందనో రావడం ఎంతవరకు వారి విజ్ఞతకు వదిలేస్తున్నాను. దయచేసి ఇప్పటికైనా అధికారులు స్పందిస్తారని కోరుకుంటున్నాను. ఈ డాక్యుమెంటరీ ఎవిడెన్సెస్ కానీ లేకపోతే అధికారులకు ఇచ్చిన రిప్రజెంటేషన్స్ కానీ వాళ్ళ లోగడ ఆల్రెడీ సాక్షి వీటిల్లో వచ్చిన ఇవి కానీ చూపిస్తున్నాను నేను. నా దగ్గర అన్ని కాన్కరెంట్ ఎవిడెన్సెస్ ఉన్నాయి. అయినప్పటికీ అధికారులు స్పందించట్లేదు. కాంట్రాక్టర్ గారు మరి ఎందుకు మరి ఆయన ఆ రకమైన వెర్షన్తో మాట్లాడారో.